అర్హులకు అందని ఉపాధి హామీ పనులు విచారించి పనులు కల్పించాలని వేడుకొన్న చౌకిచర్ల గ్రామస్తులు. నెల్లూరు జిల్లా విడవలూరు మండలం చౌకిచర్ల గ్రామంలో అర్హులకు అందని ద్రాక్షలాగా ఉపాధి హామీ పనులు జరిగాయని విచారించి అర్హులకు పని కల్పించాలని జెడ్పీ సీఈఓ కన్నమనాయుడిని నిరుపేద కుటుంబీకులు కోరారు. నెల్లూరు నగరంలోని స్థానిక జిల్లా పరిషత్ కార్యాలయంలో మంగళవారం చౌకిచర్ల గ్రామస్తులు జెడ్పీ సీఈఓని కలిశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ.
నా పేరు కోట్లు సుధాకరు, విడవలూరు మండలం చౌకిచర్ల గ్రామం, గిరిజన కాలనీ కాపురస్తుని. మా ఏ నూట యాభై కుటుంబాలు గిరిజన కాలనీ కుటుంబాలు ఉన్నాయి. మాకు పనికి ఆహారం పథకం కింద వంద రోజుల పనులు మనకు ఈదూరు రహీం అనే ఫీల్డ్ అసిస్టెంట్ మాకు పని చూపించట్లే. అదేమని అడిగితే ప్రభుత్వం మాకు ఇవ్వట్లేదు, మీ మేము పెట్టిన రోజు పెట్ట మీరు చేయాల్సిందని వాదిస్తున్నాడు. పేర్లు కూడా సక్రమంగా బిల్లులు సరిగ్గా ఇవ్వటం లే. పనికి రాకుండా ఇంటి ఇళ్ళ వాళ్ళకి కూడా హాజరేసేస్తున్నాడు. పెద్దోళ్ళకి చనిపోయిన వాళ్ళకి కూడా హాజరు వేసేసుకొని వాళ్ళ ద్వారా బిల్లులు చేసేసుకుంటున్నాడు.
గత ప్రభుత్వం
గత ప్రభుత్వం నుంచి ఇదే విధంగా జరుగుతుంది. బాత్రూమ్ బిల్లులు కూడా మాఫీ చేసేస్తాడు. మా మేము బిల్లులు బిల్లులు కావాలా ఆటోమేటిక్ మా పేర్లు కూడా ఎక్కేస్తున్నాయి దాంట్లో. ఇంకుడు గుంటలు కూడా అదే విధంగా చేస్తున్నాడు. కావున సంబంధిత అధికారులు పీడీ గారికి అర్జీ ఇచ్చి మాకు మా న్యాయం చేయాల్సిందిగా కోరుతున్నాం.
గత ప్రభుత్వం ఎమ్మెల్యే నా పేరు హరిప్రసాద్. మా చౌకిచర్ల గ్రామం, విడవలూరు మండలం. మా ఊర్లో ఉపాధి హామీ పని చూపించే అతని పేరు రెహమా. అతను మా గ్రామంలో పనులు చూపించకుండా గత ప్రభుత్వంలో ఆయన ఎమ్మెల్యే అండ చూసుకొని అతను అన్యాయంగా అక్రమంగా పనులు చేసుకొని డబ్బులు రాజేసుకుంటున్నాడు. వచ్చేసి ఇక్కడ అర్జునులు గిరిజనులు చాలామంది ఉన్నారు. వాళ్ళకి ఉపాధి హామీ చూపించకుండా వంద రోజుల పని ఒక్కరికి లేదు. అతని మీద ఎంక్వైరీ చేసి మాకు మేలు చేరబోయాలని దోమ పీడీ గారికి, జడ్పీసీఓ గారికి ఈ పత్రం ఇచ్చేసి ఫీల్డ్ అసిస్టెంట్ తొలగించి కొత్త వ్యక్తిని పెట్టాలని కోరుకుంటున్నాం. జడ్పీసీఓ గారిని, దోమ పీడీ గారిని కోరుకుంటున్నాం.
వెంకటేశ్వరులు మా పనులు చూపించటంలే. వంద రోజుల పనులు ఎన్ఆర్జీఎస్ పనులు మాకు చూపించటంలే. వచ్చి దబ్బా ఇస్తాడే కానీ చూపించేదిలే. మాకు ఇరవై రోజులకి ఎక్కువ చూపించడం లేదు సంవత్సరానికి. వంద రోజుల పని అనేది మాకు జరగలే.
ఓకే.
ఫీల్డ్ అసిస్టెంట్ మాకు పని చూపించడం వంద రోజుల పని అని చెప్తున్నారే కానీ మాకు పని చూపించడం. ఇరవై రోజులు చూపిస్తాడు సంవత్సరానికి. ఇక అవతల నుంచి మాకు పని చూపించలే. పోనీ మీరు చెప్పుకోండి, ఆ పనులు లేవు అంటున్నాడు.
ఎవరు ఫీల్డ్ అసిస్టెంట్?
ఫీల్డ్ అసిస్టెంట్ చౌకిచర్ల
ఎవరు?
రహిమాన్ రహిమాన్ చౌకిచర్ల ఫీల్డ్ అసిస్టెంట్ రహిమాన్, ఈదూరు రహిమాన్.
విడవలూరు మండలం ఫీల్డ్ అసిస్టెంట్ చౌకిచర్ల ఫీల్డ్ అసిస్టెంట్ రెహమాన్.